వేసవి వేడిపై దాడి, చల్లటి రిఫ్రెషింగ్ స్టాప్ తో హాయి.
మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన 22 మంది ప్రపంచ సుందరీమణులు నాగార్జున సాగర్లోని బుద్ధవనంలో పర్యటించారు. వారికి జానపద, గిరిజన నృత్య కళాకారులు ఘన స్వాగతం పలికారు. బౌద్ధ థీమ్ పార్క్లోని బుద్ధ విగ్రహాల వద్ద జరిగిన ధ్యానం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇక ఈ రోజు చార్మినార్ను సందర్శించనున్నారు. సాయంత్రం 4 నుంచి 5:30 వరకు చార్మినార్ నుంచి లాడ్ బజార్ వరకు హెరిటేజ్ వాక్ చేయనున్నారు. తర్వాత 6 నుంచి 9 గంటల వరకు చౌమహల్లా ప్యాలెస్ లో ఏర్పాటు చేసిన విందులో పాల్గొంటారు. మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన 22 మంది ప్రపంచ సుందరీమణులు నాగార్జున సాగర్లోని బుద్ధవనంలో పర్యటించారు. వారికి జానపద, గిరిజన నృత్య కళాకారులు ఘన స్వాగతం పలికారు. బౌద్ధ థీమ్ పార్క్లోని బుద్ధ విగ్రహాల వద్ద జరిగిన ధ్యానం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇక ఈ రోజు చార్మినార్ను సందర్శించనున్నారు. సాయంత్రం 4 నుంచి 5:30 వరకు చార్మినార్ నుంచి లాడ్ బజార్ వరకు హెరిటేజ్ వాక్ చేయనున్నారు. తర్వాత 6 నుంచి 9 గంటల వరకు చౌమహల్లా ప్యాలెస్ లో ఏర్పాటు చేసిన విందులో పాల్గొంటారు.